రేపు ఇరవై రెండవ తేదీ జనసేన వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కర్నూలు జిల్లా ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు వస్తూ ఉన్నారు. వస్తున్నది ఓర్వకల్లు మండలం ఉపాధి హామీ పనులు చేపట్టడానికి వస్తున్నారు. శంకుస్థాపన కోసం ఆయన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుబాటులో ఉన్నటువంటి జన సైనికులందరూ, కర్నూలు జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా ఉదయం ఆరు గంటలకు బయలుదేరి ఓర్వకల్లు ప్రాంతానికి రావాల్సిందిగా జన సైనికులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎనిమిది గంటల లోపు అక్కడ ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్ గారు ల్యాండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా ఉదయాన్నే బయలుదేరి రావాల్సిందిగా ఆదోని జనసేన పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎందుకంటే ఆదోనికి కర్నూలు ప్రాంతానికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉదయాన్నే బయలుదేరి అక్కడికి రావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ కార్యక్రమంతో పాటు ఒక బహిరంగ సభ కూడా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధిక సంఖ్యలో జన సైనికులు, అభిమానులందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ ఆదోని మండల అధ్యక్షులు.